తెలంగాణ పోరాటంలో లేవని ఎలా అరే మేము లేదు కదా ఎందుకుంటే పోరాటంలో వస్తుంది కదా అని చెప్పి ఆలోచన చేస్తావు ఎందుకంటే చిన్నపిల్లలు ఎప్పుడెవరైనా ఇంటర్మీడియట్ డిగ్రీకి వచ్చేది ఉంటే మేము కూడా డిగ్రీలో అంటే తెలంగాణ స్వాతంత్ర పోరాటం అయిపోంటే ఆ రోజు మేము లేకపోయాను అనుకుంటాం ఇవాళ పీసీలు పీసీ నాయకులు కూడా పెద్దలు తెస్తున్నా ఖచ్చితంగా విన్యాసం వస్తుంది కనుక ఇవాళ మీరు ఇన్ని రోజులు వైస్తే పోరాటానికి ఫలితం వచ్చింద్రా అని చెప్పి చెప్తున్నా మిగిలిపోయేటట్లు మీరు కావాలని మేము మా పార్టీ ఒప్పించి మా నాయకుడిని ఒప్పించి ఆల్రెడీ ఏమైనా చేయమన్నాడు ఏదైనా చేసుకోండి పీసీల గురించి ఖచ్చితంగా అని చెప్పి మీకు మంత్రి ఉన్నప్పుడే ఫ్రీ ఆయన ఇచ్చినాం మీరు వైఎస్ షాప్లో తెచ్చుకో రిజర్వేషన్ కమర్లకు తుమ్మరోలకు వడ్డోళ్లకు అన్ని కులాలకు ఆత్మగౌరవ బాధాలు వంద కోట్లకు ఎకరాల భూములు తెచ్చుకోవాలని చెప్పి ఇవ్వడం జరిగింది హాస్టల్ పెట్టుకోవాలని చెప్పి పెట్టుకోవడం జరిగింది కానీ ఇంకా రాజకీయంగా ఎదిలాల్సిన అవసరం ఉంది ఖచ్చితంగా రేపు అధికారంలో ఎవరొచ్చినా కానీ ఎవరొచ్చినా అదే బీసీలకు ఖచ్చితంగా యాభై శాతం మంత్రి పదవులు ఇవ్వాలి ఖచ్చితంగా డిప్యూ సీఎం పదవులు ఇవ్వాలి ఖచ్చితంగా వీళ్ళకు విద్యా ఉద్యోగాలు రిజర్వేషన్ ఇవ్వాలి వీళ్ళు కూడా మంచి మంచి డాక్టర్లు ఇంజనీర్లు నేను కలెక్టర్ కావాలనే దిశగా ఆ పార్టీలు వేయాలంటే మీరు కరెక్ట్ ఉంటేనే అది జరుగుతుంది ఏ పొరపాటు జరిగినా మాత్రం ఖచ్చితంగా మళ్ళా మనల్ని కాసుకొని వస్తుంది ఎందుకంటే చాలా కొంతమంది మీడియా వాళ్ళకు ప్రోత్సహిస్తుంది కానీ కొంతమంది మీడియా దుష్ప్రచారం కూడా చేస్తా ఉంది దాన్ని గమనించండి ఖచ్చితంగా మీరు మీరు ఏ బాధ చెప్తే ఆ బాధ ఈయన దత్తానే వచ్చిందంటే ఆయన కట్టుబడి వచ్చిండు వచ్చిందంటే కట్టుబడి వచ్చిండు పార్టీ కానీ రాలే లేదంటే దత్తానికి చెప్పి రాలే ఏదన్నా కానీ నా బిల్ సమయం వస్తాను వచ్చింది మేము అందరం వచ్చినాం మీరు పిలుపు చెప్పిన ప్రకారం మీరు చేయకపోతే అడగండి మీరు ఆ పార్టీ ఇన్స్పెక్టర్ రావాలి అని పార్టీ ఇన్స్పెక్ట్ పడితే తెలుగులో ఇక్కడ కూడా మనం చేసేదే రాజకీయం రాజకీయ ప్రక్రియ ద్వారానే అసెంబ్లీలో బిల్ పాస్ అవుతుంది పార్లమెంట్ బిల్ పాస్ అవుతుంది వస్తుంది తెలంగాణ వచ్చింది కూడా అట్లనే తెలంగాణ ఉద్యోగం చేసేటప్పుడు కూడా అరే అది చేయాలి మీరు చేయద్దంటే ఎట్లా వస్తే తెలంగాణ ఎవరు చెప్తారు ఎవరు చేయాలి అసెంబ్లీ బిల్లు పాస్ కావాలన్నా ఎమ్మెల్యేలు కావాలి పార్లమెంట్ బిల్లు మాట్లాడాలన్నా ఎంపీకి కావాలి వీళ్ళు ఏం చెప్పి జరుగుతుంది పుట్టినంతా నసలే అయిపోయాడు లాగైతే అట్లా తప్ప ఏమి ఉండదు మనం మనం కోడతారు కాల్ చంపారు తప్ప ఏం ఉండదు బాబా అని చెప్పి కనుక ఇయ్యాల మీరు కరెక్ట్ రూట్లో పోతున్నారు చేయండి మీరు ఏం చెప్పినా